ఏంటి ఆ యోగ్యత? తండ్రికి కుమారుడు ఎలాగో సేవ చేయునో అలాగే అతడు నాతో కూడా సువార్త వ్యాపక నిమిత్తము సేవ చేసింది. దేవుని దాసుల దగ్గర పరిచర్య సేవ కొరకు తరబేదికి వస్తాం, వచ్చి ఏకు మేకైపోతాం. కొద్ది రోజులు బాగా నమ్రతతో దీనత్వంతో చేసినట్టుగా కనబడతాము. సమయం వచ్చినప్పుడు వారే మేకులాగా తయారవుతారు. చేసిన కష్టమంతా కూడా వారి కొరకు ఎన్నో విధాలుగా వారిని తరబిదిచ్చి, పరిచర్యలు వారిని తరబిదినిచ్చి, ఆయా స్థలాలకి సువార్తకి దండయాత్రలకు పంపించి ఆయా రీతిలుగా సేవలో రకరకాల తరబిది నొందిన తర్వాత ఒక స్థాయికి వచ్చినప్పుడు దేవుని దాసులకి తిరగబడి వారికే ఇబ్బంది కలుగు చేసేవారికి అవుతున్నారు. ఈ దినాల్లో ఆ విధంగా చూడగలుగుతున్నాం. మీరు కూడా ఎదుర్కొంటుండొచ్చు ఆ విధంగా. మీ దగ్గర తరబిదైన వాళ్ళు ఆ రీతిగా చేస్తే మీకు ఎంత బాధ ఉంటుంది. అందుకని దైవదాసుడు ఈ మాట చెప్పాల్సి వచ్చింది. అతని యోగ్యత మీరు ఎరుగుదురు, తండ్రికి కుమారుడు ఎలాగ సేవ చేయను అలాగ అతడు నాతో కూడా సువార్త వ్యాపక నిమిత్తము సేవ చేసెను. పౌలుని ఎన్నో విధాలుగా హింసించారు, ఆయన ఎన్నో విధాలుగా ఆయన దూషించారు, ఆయన చంపాలని ఎన్నో విధాలుగా ప్రయత్నాలు చేశారు. మనందరికీ తెలుసు దైవ సేవకులంగా ఆ పౌలు పోయిన ఇబ్బందులన్నీ కూడా మనం చెప్పాలంటే దినములు సరిపోదు. కాబట్టి ఆ దైవదాసుడు ఒక మాదిరికరమైన అపోస్తులుడుగా దేవుడు ఈ గ్రంథంలో రాసించాడు మనకు. ముందుకెళ్దాం, దయచేసి చూడండి. ఈ యొక్క దేవుని యొక్క వాక్యంలో ఇంకొక మాట తలంపు చూసుకున్నాం. దయచేసి కొలస్సీలు రాసిన పత్రిక చూడండి. కొలస్సీలు రాసిన పత్రిక 2వ అధ్యాయము 9వ వచనం. కొలస్సీలు రాసిన పత్రిక 2వ అధ్యాయము 9వ వచనం చదవండి. ఏలయనగా దైవత్వం యొక్క సర్వసంపూర్ణ పరిపూర్ణత శరీరంగా క్రీస్తునందు నివసించున్నది. 10 మరియు ఆయన యందు మీరును సంపూర్ణులై ఉన్నారు. ఆయన సమస్త ప్రధానులకును అధికారకులను శిరస్సై ఉన్నాడు. కిందకి వెళ్దాం. 15వ వచనంలో దేవుడు రాతరూపకమైన ఆజ్ఞల వలన మన మీద రుణముగాను మనకు విరోధముగాను ఉండిన పత్రమును మేకులతో సిలువ కొట్టి దాని మీద చేవరాతను తుడిచివేసి మనకు అడ్డము లేకుండా దాన్ని ఎత్తివేసి మన అపరాధములన్నింటినీ క్షమించి ఆయనతో కూడా మిమ్మల్ని జీవింపచేసెను. ఆయన ప్రధానులను అధికారులను నిరాయుధులుగా చేసి సిలువ చేత జయోత్సాహంతో వారిని పట్టి తెచ్చి బాహాటంగా వేడుకకు కనపరిచాడు. ప్రియా ప్రభునందు సోదర సోదర, పౌలు రాస్తున్నాడు, చేవ్రాతతో దేవుడు రాతరూపకమైన ఆజ్ఞల వలన మన రుణముగా ఉన్న పత్రాన్ని, మనకు విరోధంగా ఉన్న పత్రాన్ని మేకులతో ఆయన సిలువ కొట్టి దాని మీద ఉన్న చేవ్రాత చూడాలంటే కూడా కనబడకుండా తుడిచేశాడు. అవి ఇప్పుడు కూడా ఉంటే మనము చదువుకుంటే ఎందుకు ఈ సేవ అని చెప్పేసి మనమే సేవ విడిచి వెళ్ళిపోయేవారు. ప్రభు తుడిపేశాడు, మనం చూడాలని కూడా అవి కనబడు. కింద అంటాడు, అవి తుడిపేయటమే కాకుండా దాన్ని అడ్డంగా లేకుండా ఎత్తివేసి మన అపరాధములన్నిటి కూడా క్షమించి ఆయనతో కూడా మనల్ని ఏం చేశాడు? జీవింప చేశాడు. జీవింప చేసిన నిన్ను నన్ను ఆయన సేవలో పరిచర్లో ఈ రీతిగా వాడుకుంటున్నాడు. ఏమని? శిలువ చేత జయోత్సాహముతో వారిని పట్టి తెచ్చి బాహాటంగా వేడుక కనపరిచిన దేవుడు మన జీవితంలో కూడా ఏ విధంగా తన దాసుడైన పౌలు విజయవంతంగా ముందుకు సాగలిగాడో ఆ రీతిగా సాగాలని మనకు హెచ్చరికిస్తున్నాడు. చూడండి, ఒక తలంపు తీసుకుందాం. ఇక్కడ మత్తయి సువార్తలో ప్రభు చెప్పిన మాట 16వ అధ్యాయం, మత్తయి సువార్త 16వ అధ్యాయం, 16వ అధ్యాయం మత్తయి సువార్త దయచేసి చదవండి, 18వ వచనం. చూసారా, దేవుని యొక్క దాసుడు బహు స్పష్టంగా ఆ మాటలు కొరింథీయులకు రాసినప్పుడు ప్రభు ఏం చెప్తున్నాడంటే పేతురుతో ఏం చెప్తున్నాడు? ఈ బండ మీద నా సంఘమును కట్టుదును, దాని ఎదుట పాతాళలోక ద్వారములు దాని ఎదుట నిలవ నేరవని ఎవరితో చెప్తున్నాడు? పేతురుతో ప్రభు చెప్తున్నాడు. ఎందుకంటే పేతురు ఎదుర్కోవాల్సిన చాలా సమస్యలు ఉన్నాయి. ప్రభు నిమిత్తము హతసాక్షి కావాలని ఆయన దేవుని చిత్తంలో ఉన్నాడు కాబట్టి అదంతా గురిపెట్టి ప్రభు ముందుగా ఆయన సిద్ధపరుస్తూ వస్తున్నాడు. అందుకని పేతురుతో ఈ మాట చెప్తున్నాడు. ఏమంటున్నాడు? అందుకు సీమోను పేతురు 16 వచనం, నీవు సజీవుడవు దేవుని కుమారుడైన క్రీస్తు అని చెప్పాను. అందుకు యేసు, సీమోను బర్యోనా, నీవు ధన్యుడు, పరలోకమందున నా తండ్రి ఈ సంగతి నీకు బయలుపరచనే కానీ నరులు నీకు బయలుపరచలేదు. పొగిడేదానికి మాట చెప్తలే. ప్రభు ఆయన హృదయ ఆంతర్యంలోంచి ఏదైతే వెలిగింపు దేవుడు ఇచ్చాడో దాన్ని ఉన్నది ఉన్నట్టుగా పేతురుతో చెప్తున్నాడు. నీవు సజీవుడు అని దేవుని కుమారుడు అని సీమోను క్రీస్తుని గురించి చెప్పినప్పుడు, ప్రభుని గురించి చెప్పినప్పుడు ఇదే ప్రభు అంటాడు ఎంత చక్కగా, సీమోను బర్యోనా నీవు ధన్యుడు. ఎందుకు ధన్యుడు? పరలోక మర్మాన్ని దేవుడు అతనికి బయలుపరిచాడు. ఏమని? ఏమంటే నా తండ్రి ఈ సంగతి బయలుపరచును. ఏంటి సీమోను చెప్తున్న మాట? నీవు సజీవుడైన దేవుని కుమారుడు, సజీవుడైన దేవుని కుమారుడు.
వాళ్ళు చూసినా చూడకపోయినా ఆయన పుట్టుక విషయంలో, ఆయన పెరిగిన తర్వాత ఆయన ధర్మశాస్త్రం ప్రకారంగా 30 సంవత్సరాల వరకు సేవలో ప్రవేశించలేదు. అయినప్పటికీ 3.5 సంవత్సరం సేవలో అంతవరకు ప్రభు గురించి విన్నారో లేదో కూడా తెలియదు. చేపలు పట్టుకుంటామంటే రా నన్ను వెంబడించు అన్నాడు. నన్ను వెంబడించమంటే వెంటనే వాళ్ళు వాళ్ళ యొక్క వలలు, వారి యొక్క వ్యాపారము, వారు సమస్త విడిచిపెట్టి ప్రభువును వెంబడించారు. అటువంటి వారిలో సీమోను గురించి ప్రత్యేకంగా ప్రభు చెబుతున్నాడు. ఏమంటున్నాడంటే, సీమోను నీవు సజీవుడు దేవుని కుమారుడైన క్రీస్తు అని చెప్పినప్పుడు, సీమోను బర్యోనా నీవు ధన్యుడు, నువ్వు ధన్యుడు. ఎట్లా? పరలోకముందు నా తండ్రి ఈ సంగతి నీకు బయలుపరచును, నరులు నీకు బయలుపరచలేదు. ఎవరితో ఉన్నారు వారు? ప్రభుత్వనే ఉన్నారు. 3.5 సంవత్సరం సేవ ప్రభుత్వనే. ఒకసారి ఇల్లు ఇడిచి వచ్చిన తర్వాత ప్రభునే వెంబడిస్తూ పోయారు. అయితే ఒక మాట చెప్పారు, మీరందరూ కూడా నన్ను విడిచి వెళ్ళిపోతారు. ప్రభు సమస్తమును ఆదిలోనే ఎరిగి ఉన్నాడు. మన పరిస్థితులు రాబోయే దినాల్లో భిన్నంగా ఉంటే మనం ఏ విధంగా ఉంటామో మనకు హెచ్చరికగా ఈ మాటలు. పరిస్థితులు ఇప్పటికే చాలా భిన్నంగా పలు ప్రాంతాల్లో కనబడుతున్నాయి. అయినప్పటికీ దేవుడు నమ్మదగిన వాడు, మనం పిలిచిన వాడు నమ్మదగిన వాడు కాబట్టి ఆయన మనల్ని ఇంతవరకు ఆ క్రీస్తుని బండ మీద నిలబెట్టి మనం ముందుకు సాగేదానికి ఆయన కృపణిస్తున్నాడు. అందుకనే ఈ దివ్యమైన మాట అక్కడ చెప్తూ కిందకి వెళ్ళినప్పుడు 19వ వచనము 19వ వచనం మొట్టమొదటి చదువుదాం. పరలోక రాజ్యం యొక్క తాళపు చెవులు నీకు ఇచ్చేదను. ఎంత గొప్ప మాట! పరలోకపు రాజ్యం యొక్క, పరలోక రాజ్యం యొక్క తాళపు చెవులు నీకు ఇచ్చేదను. విద్య లేనివాడు, పామరుడు, ఏం చెప్పినా కూడా అర్థం కాదు. ఇటువంటి వ్యక్తిని పట్టుకొని ఎంత గొప్ప ధన్యకరమైన, శ్రేష్టమైన, అతి శ్రేష్టమైన మాట చెప్తున్నాడు ప్రభు. ఈ ఉట్టిగా చెప్పలే, ఆయన చేస్తాడు కాబట్టి, ఆయన చేసి తీరుతాడు కాబట్టి ఈ మాటలు చెప్తున్నాడు. ఏమంటున్నాడు? పరలోక రాజ్యం యొక్క తాళపు చెవులు నీకు ఇచ్చేదను, నీవు భూలోకమందు దేన్ని బంధించుదువో అది పరలోకమందును బంధింపబడును, భూలోకమందు దేన్ని విప్పుదువో అది పరలోకమందు విప్పబడునని.